హలో హాయ్ ఫ్రెండ్స్, ఆ బైక్ పోతుంది కదా, అది బీటీ రోడ్ అండి. బీటీ రోడ్ నుంచి జస్ట్ మనకు వంద మీటర్ లోపలికి రావాలి. ఇగో ఇది ఇరవై గుంటలండి. ఈ కడలు వేసిరు కదా, ఈ కడలు ఉన్నది అయితే ఇరవై గుంటలు. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపుగా నూట ఇరవై ఫీట్లు వస్తుంది. రెండు విధాలుగా కార్నర్ బిట్ లెక్క ఉంటుందండి. అవతల సైడ్ కూడా రోడే, వైర్ల ఫెన్సింగ్ తోటి ఉందండి. మొత్తం ఇరవై గుంటలు ఇది. ఇది జనగాం జిల్లా నుంచి కేవలం ఏడు కిలోమీటర్ దూరంలో ఉందండి. ఏడు కిలోమీటర్ దూరంలో ఉంది. బీటీ రోడ్ నుంచి హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంది. స్కేర్ బిట్ ఉందండి, రెడ్ సాయిల్గా ఉంది. ఇది హైదరాబాద్ నుంచి అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది. ఉప్పల్ నుంచి అయితే ఎయిటీ ఎయిటీ కిలోమీటర్ వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్. ఈ ఇది ఇరవై ఫీట్ల రోడ్ అండి. మళ్ళీ ఇదేమో పదహారు ఫీట్ల రోడ్డు, ఇది కూడా ఇరవై ఫీట్ల రోడే ఉంది. ఇది వెంచర్కి పోతుంది రోడ్డు, దీని వెనకాల వెంచర్ ఉంది. ఇది రోడ్డు, ఈ రోడ్డు మనకి ఈ రోడ్డు, ఈ రెండు రోడ్లు, ఈ రెండు రోడ్ల మధ్యలో ఉన్నదే ఇది ల్యాండ్. చుట్టూ కడిలు ఉంది, ఇట్లా ఫెన్సింగ్ వేసారు చూడండి, వైర్ల ఫెన్సింగ్ తోటి ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉందండి. ఇది జనగామ జిల్లా, జనగామ మండలం, రిజిస్ట్రేషన్ కూడా జనగామ వస్తుందండి. మనకు బీటీ రోడ్ నుంచి జస్ట్ వంద మీటర్ లోపలికి రావాలి. ఈ వెనకాల మొత్తం వెంచర్లు ఉన్నాయండి. మనకు సిద్దిపేట హైవే నుంచి మనకు మూడు కిలోమీటర్ ఉంటుందండి లోపలికి. ఇటు చుట్టుపక్కల అంతా తోటలే ఉంటాయి చూడండి. తోట కూడా వేసుకోవచ్చు, ఒక బోర్ వేసి తోట కూడా వేసుకోవచ్చు. చుట్టూ కడిలు ఉంది చూడండి. ఇది కార్నర్ పెట్టి ఉంటుందండి.